అందరికీ ప్రభుపేట పరపర వందనములు. ఈరోజు మనం సంస్కారం గురించి మనం నేర్చుకుందాము. సంస్కారము లేవికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు వచనం. లేవికాండము పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు వచనం. తల నెరసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును గణపరిచి నీ దేవునికి భయపడవలెను, ఇది యెహోవా వాక్కు. లేవికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండు వచనం. తల నరసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును గణపరిచి
ముసలివాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను భయపడవలెను
నీ దేవునికి ఇది నేను యెహోవా అన్నాడు.
నేను యెహోవా.
సృష్టికర్త అయిన దేవుడు మనకి సంస్కారహీనులుగా ఉన్నాం మనం. ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని మనము సంస్కారహీనులుగా ఉన్నాం. అంటే ప్రేమకు, మర్యాదలకు, గౌరవములకు, ఆత్మీయ అనురాగాలకు, ముఖ్యంగా సభ్యత సంస్కారాలకు చాలా దూరంగా ఉన్నాం మనం క్రీస్తు ద్వారా దేవునికి ఎరగక మునుపు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు తన పిల్లలమైన మనల్ని సంస్కారవంతులుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొదటిగా ఏమని చెప్తున్నాడంటే లేవికాండం పంతొమ్మిది అధ్యాయం ముప్పై వచనంలో, తెల్ల నెరసిన వారు ఎదుట లేచి ముసలివాని ముఖమున గణపరిచి నీ దేవునికి భయపడవలెను, నేనే యెహోవాను. ఇంటిలో ఇంట్లో ఎవరైనా పెద్దవారు మన ఇంటికి వచ్చేటప్పుడు ఆ ముసలివారిని చూసి మనం ఏం చేయమంటున్నాడు? లేచి నిలుచోవాలి, వారికి ఆత్మీయ పలకరింపనివ్వాలి, మన కుర్చీలో కూర్చోమని ఆతిథ్యము ఇవ్వాలి. మన భారతదేశం ప్రేమకి, మర్యాదకు, గౌరవానికి, ఆత్మీయ అనురాగాలకు, సంస్కారానికి అతి పెద్దపీట. మీకు తెలుసా లేదా? ఈ సంస్కృతి సాంప్రదాయాలకి గౌరవం ఇవ్వడంలో అన్ని ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే మన దేశము చాలా ముందున్నది. అవునా కాదా?
అమ్మ అనే పదంలో ఎంత తీదనం ఉందో, నాన్న అనే పదంలో ఎంత కమ్మదనం ఉందో, ఈ అమ్మ నాన్న అనే కమ్మదనం ఈరోజు పోయి ఏమొచ్చింది? Mom, dad, bro, sis, hi, how are you అని వచ్చింది. పూర్వం మనం చూస్తే నమస్కారం కూడా రెండు చేతుల నుంచి ఇలా నమస్కారం చేశారు. ఇప్పుడు నమస్కారం ఎలా పెడుతున్నారు? ఆఫ్ ఆఫ్ నమస్కారం ఎలాగా ఎలాగా హాయ్ బ్రో అన్నారు. స్టైల్ మారింది. ఒక ఆమె పాట పాడుతూ ఉంటుంది, స్టైల్ మారింది రూపు మారింది అని. క్రీస్తులో ఏమి రావాలి అంటే తండ్రి అయిన దేవుడు మనం నేర్పుతున్నటువంటి సంస్కారం, సభ్యత రావాలి, సంస్కారం రావాలి, ప్రేమ రావాలి, మర్యాద రావాలి, పెద్దలంటే గౌరవం రావాలి, వృద్ధులంటే సన్మానం రావాలి, తల్లిదండ్రులకు విధేయత రా విధేయత చూపించాలి. వారు నేర్పిన బోధలు, వారు చూపించినటువంటి మాదిరి మన సభ్య సమాజానికి మనం అలవర్చుకుంటూ సభ్య సమాజంలో వారికి గౌరవ వందనాలు మనము తీసుకురావాలి. కానీ ఈరోజు ఏమైపోయిందంటే అంత కూడా రివర్స్ అయిపోయింది. ఇదా క్రైస్తవులుగానండి మనం నేర్చుకున్నటువంటి విషయాలు. కాబట్టి సృష్టికర్త దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ, తలనెరసిన వారు ఎదుట లేచి ముసలివాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను. పెద్దవారు వచ్చినప్పుడు ఇంటికి మర్యాద ఇవ్వాలి. కొంతమంది పిల్లలు కూర్చుంటే కుర్చీలలో కనీసం పెద్దవారు వచ్చినప్పుడు లేచి నిల్చొని కూడా గౌరవం కావాలి. ఏరా లేచి నిల్చోలేదు అని అంటే అక్కడ కుర్చీ ఉంది కదా కూర్చోలేటి అంటారు. అక్కడ వెంటనే తల్లిదండ్రులు ఏం చేస్తారు? నవ్వుతారు. నవ్వకూడదు, లేకపోతే బీపీ మీద లేపకే కొట్టాలి. ఇదేనా నువ్వు నేర్చుకునే సంస్కారం? తర్వాత వాళ్ళు వెళ్ళి చెప్తారు ఇరుగు పొరుగులో, ఈ గొప్ప పిల్లలు కన్నదా మా తల్లి, కానీ పెద్దలంటే గౌరవం కూడా లేదు. మన పిల్లల్ని మనం సంస్కారవంతంగా తీర్చిదిద్దాలి. ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలో నేర్పాలి. పెద్దలు వచ్చేవాడు ఎలా ప్రవర్తించాలో నేర్పాలి. తోటి సహోదరులు వచ్చేవాడు ఆత్మీయ పలకరింపు ఎలా ఇవ్వాలో నేర్పాలి. ఇది మనం నేర్పాలి. అంతే తప్ప నువ్వు పెద్ద అయిన తర్వాత పోలీసు అవ్వు, నువ్వు పెద్ద అయిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అవ్వు, నువ్వు పెద్ద అయిన తర్వాత ఎంఆర్ఓ అవ్వు, నువ్వు పెద్ద అయిన తర్వాత అలా మాస్టర్ అయిపో, ఇవి అంటారు తప్ప సంస్కారం నేర్పరు. సంస్కారం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సంస్కారం బట్టే నీకు సభ్య సమాజంలో మంచివాడవా లేకపోతే చెడ్డవాడవా, లేకపోతే చెడ్డదనవా మంచివాడవా అని ఆ సంస్కారం వల్లనే నీకు మర్యాద ఇస్తారు ఎవరు కూడా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనం రెండో మాట చూస్తే కూడా సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో దేవుడు సంస్కారం నేర్పుతున్నాడు మనకి. దేవుని గ్రంథం మనకి సంస్కారం నేర్పుతుంది. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చూస్తే,
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించు, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యము చేయకు.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమయందు ఆమె నిర్లక్ష్యము చేయకుము. ఏమన్నాడు? ఎవరైతే తల్లిదండ్రులు నిన్ను కన్నారో వారిని ఏం చేయకూడదు? ఉపదేశాన్ని విను, వారు వృద్ధాప్యంలో వారిని విడిచిపెట్టకు. ఈరోజు అమ్మా నాన్న మాట వినే పిల్లలే కరువు అయిపోయారు. పోనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత పోనీ అక్కడ ఉన్న ఉపాధ్యాయుడు ఏమైనా పిల్లలకు చెప్పుతాడని చూస్తే, పోనీ అక్కడ పిల్లలు మాట వినరు కదా అని చెప్పి అక్కడ గురువు గారు లేదా టీచర్ అనేవాడు రెండు దెబ్బలు కొడితే ఇంటికి వచ్చి పిల్లవాడు వచ్చి చెప్తే వెంటనే ఆడి మీదకి వెళ్ళి దాడి చేస్తారు. నీవు నీ పిల్లలకి సంస్కారం నేర్పలేదు, తిరిగి మళ్ళీ స్కూల్కి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఏమైనా వాళ్ళని సంస్కారవంతులు చేయాలి అని ఆలోచనలో ఒక దెబ్బ కొడితే నువ్వు ఎలాగ కొట్టవు, నీ పిల్లలంటే ముద్దు. అక్కడ ఉన్నటువంటి టీచర్ గారు కొడితే కూడా ఏ నా బిడ్డను కొడతావా, నీకు ఎవడిచ్చిన అధికారం అని తిరుగుబాటు చేసే పరిస్థితి. మా బాల్యంలో అలా కాదు. సార్ ఇది మా మాట వినడం లేదు, మీరు బెత్తానికి పని చెప్పండి అనేవారు, చదవకొట్టేవారు మాకు. మా తల్లిదండ్రులు ఏం టీచర్స్ మీద రివర్స్ కాదు. ఈరోజు మనం వీడియో చూసాం. వీడియో చూస్తే ఆ టీచర్ గారు అతని మాట కాడ కొట్టుకుంటున్నాడు. ఏంటంటే మిమ్మల్ని కొట్టని పరిస్థితి రా బాబు, ఎందుకంటే మీరు మమ్మల్ని తంతమంటున్నారు, లేదా మీరు ఇంటికి వెళ్ళి ఒక దెబ్బ కొడితే మీ పేరెంట్స్కి వెళ్ళి చెప్తుంటే వాళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తూ ఉన్నారు. అంటే ఎలాంటి పరిస్థితి వచ్చేసింది ఈరోజు సభ్య సమాజంలో? తల్లిదండ్రుల సంస్కారం నేర్పరు, సంస్కారం నేర్పుతున్నటువంటి తమ పిల్లలకు కూడాను అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుడి మీద తిరుగుబాటు చేసే పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. కానీ ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించము, నీ తల్లి ముదిమి యందు ఆమె నిర్లక్ష్యము చేయకండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. వారు వయసుకు వచ్చిన తర్వాత, ముసలైపోయిన తర్వాత వాళ్ళని సన్మానించాలి, గౌరవించాలి, వారు ప్రేమగా చూసుకోవాలి, వారి ప్రతి అవసరాన్ని అక్రతలను తీర్చాలి. ఈరోజు అటువంటి స్థితిగతులు లేవు. ఇంకా ముసలిదాని మీద పెన్షన్ వస్తే ఆ పెన్షన్ మీద తిరిగి బతికేద్దామనే కూతుర్లు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. పోలే ముసలిదానికి ఏమైనా పెన్షన్ వచ్చింది కదా, అప్పుడు దాని డబ్బులు ఉన్నాయి, అది ఏదున్నా మనకే కదా ఇస్తుందని దాన్ని కూర్చొని పెట్టి తిండి మేపే పరిస్థితి ఉండదు. తిరిగి ముసలి డొక్కుదో ఎప్పుడు చచ్చిపోద్దా అంటామంట. సొంత తల్లి పట్టుకుని ఎప్పుడు చచ్చిపోతే బాగుండు అంటారు. సొంత తండ్రి పట్టుకుని ఎప్పుడు చచ్చిపోతానని కోరుకుంటారు. ఏమంటే సేవ చేయలేకపోతున్నా. మరి నువ్వు పిల్లప్పుడు వారి తల్లిదండ్రుల మధ్య మధ్యన పడుకునేటప్పుడు, నీ బాల్యములో నెల పిల్లగా ఉన్నప్పటి నుండి నీకు పది సంవత్సరాల వరకు నీ ముడ్డి కడిగింది ఆలే కదా. పలుమార్లు ఆ పరుపు తడిపేస్తే నిద్ర లేచి నిన్ను ఆ హగ్గి మార్చిందే, గుడ్డ మార్చింది వాళ్ళే కదా. రెండు పూటలు పోసింది వాళ్ళే కదా. నువ్వు తిరగకపోతే గోరుముద్దలు పట్టుకుని వెనక్కి తిరిగింది వాళ్ళే కదా.
ఏ ప్యాంట్ వేసుకుంటే, ఏ షర్ట్ వేసుకుంటే నా కొడుకు అందంగా ఉంటాడని ముస్తాబు చేసింది వాళ్ళే కదా. నీకు బాల్యం నుండి పౌష్టిక ఆహారం ఇచ్చింది వాళ్ళే కదా. తలకి నూనె అంటే అంటే తక్కువ అవ్వకుండా నూనె రాచింది వాళ్ళే కదా. రెండు పూటలు జమట కంపుతో నేను స్నానం చేసింది వాళ్ళే కదా. నీ స్కూల్కి నడిపించింది వాళ్ళే కదా. జడల్లింది వాళ్ళే కదా. నీ తల దువ్వింది వాళ్ళే కదా. చివరికి నీ షర్ట్ బట్టనేసింది కూడా వాళ్ళే కదా. నీ మలమూత్ర విసర్జన చేతితో తీసి జల్లింది వాళ్ళే కదా. అలాంటి తల్లిదండ్రుల్ని సంస్కారవంతుడైన నీవు సంస్కారం ఉందని చెప్పుకునే సంస్కారహీనుడిగా నీ తల్లిదండ్రులు శోభ పెట్టడం అది పాపం కాదా? బైబిల్ పట్టుకున్నంత మాత్రం నువ్వు క్రైస్తవుడు అవుతావా? బాప్తీసం తీసుకున్నంత మాత్రం క్రైస్తవుడు అవుతావా? దేవుని బోధ ఎక్కడ నిర్లక్ష్యం వస్తుంది? ఎక్కడ లక్ష్యం ఇస్తున్నావు? క్రీస్తు బోధ ఎక్కడ లక్ష్యం ఇస్తూ ఉన్నావు? ఇదే నీ సంస్కారం? తోటి సహోదరుడు కనబడితే ఆత్మీయంగా పలకరించవు, ఇదే నీ సంస్కారం? తోటి సహోదరుడి మీద నిత్యము సణుగుతున్నావు, క్షమించలేని పరిస్థితులు అదే ఉన్నా నువ్వు నేర్చుకునే సంస్కారం? ఒక సహోదరుడు కఠినంగా మాట్లాడితే ఆయన గురించి క్షమించవు, ఆయన గురించి ప్రార్థన చేయవు, అదే నువ్వు నేర్చుకుంటున్న సంస్కారం? ఇదే నేర్చుకున్న సంస్కారం. దేవుడు సంస్కారం నేర్పాడు. సంసార సంస్కారహీనుడిగా ఉన్న నిన్ను సంస్కారవంతుడిగా చేసింది బైబిల్. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు క్రైస్తవుడు కాదు, నీటిలో మునిగిన ప్రతి ఒక్కడు క్రైస్తవుడు కాదు, సేవకుడు కాదు. దయతో మీరు గమనించండి, ఇరవై ఐదవ వచనంలో చూస్తే, సామెత గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఏం చేయమన్నాడు? తల్లిదండ్రులు మనం ఏం చేయాలా? సంతోషపెట్టాలా. నీ పిల్లలు పుట్టినప్పుడు నీకు ఆ బాధ తెలుస్తుంది. అలాగే నీకున్నటువంటి తల్లిదండ్రులు ఏం చేయాలా? ఆనందపరచాలి. అమ్మ ఎందుకమ్మా పని చేస్తున్నావు అని. ఈరోజు కూడా ముసలోడి మీద ప్రేమ మీద ఎవడు ఇంటికి తెచ్చుకోడు. ముసలిదో వేస్తే గిన్నెలు తోముతుంది, ముసలోడు అయితే పిల్లలకి మనవడు స్కూల్కి పంపిస్తాడు, ఇంటికి తెచ్చుకుంటారు. అలాంటి అలాంటి కూతుర్లు అలాంటి తండ్రులు ఉన్నారు ఈరోజు, కొడుకులు ఉన్నారు సభ్య సమాజంలో. అంత తప్ప ఎవరికి తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు. ముసలిదో అయితే ఇంట్లో పడి ఉంటుంది, మనం హాయిగా సెల్ ఫోన్ చూసి కాలక్షేపం చేయొచ్చు, లేకపోతే టీవీ చూసి కాలక్షేపం చేయొచ్చు, లేకపోతే ఇద్దరు మొగుడు పిల్లలు ఊరి మీదకి షికారుకి వెళ్ళొచ్చు. మన పిల్లలు మాత్రం సాగుతారు. ఏంటి నిన్ను సేవ చేయాలా, నీ పిల్లలకి సేవ చేయాలా? ఏముంటుంది ఈ వయసులో? పిల్లలతో హాయిగా కాలక్షేపం కదా అని. అవునా? వాళ్ళకి మనసు కాదా? వాళ్ళకి మనసులు ఉండవా? వాళ్ళకి ఆత్మ లేదా? ఏమండి, ముసలి కాలానికి వచ్చేసరికి ఒక బట్ట తీయమంటే ఒక కాటన్ మొక్క తీసి పడేస్తాం, వంద రూపాయలతో నూట యాభై రూపాయలు. ఎందుకంటే ముసలి ఎక్కడికి వెళ్తారు? నీకు మాత్రం వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు చీర కావాలా, వాళ్ళకి మాత్రం వద్దు, నాకు ఎందుకయ్యా అంటారు వాళ్ళు ప్రేమతో. రేపు ఒకవేళ కట్టుకున్నా సరే వాళ్ళు చనిపోయిన తర్వాత తదనంతరం ఆ చీరలన్నీ నీకు నీ భార్యవే కదా.
అప్పుడు చూసేవారు ఏమనుకుంటారు, వాళ్ళ అమ్మ అంటే ఎంత ప్రేమ అంటే పదివేల రూపాయలు చీర తీసేటట్టండి. భార్యకైతే పదివేల రూపాయల చీర, ఎందుకు ఇది అలిగి వెళ్ళిపోద్ది, తల్లి అయితే అలిగి వెళ్తారు. తప్పు. పక్షపాత ధోరణి ఉండకూడదు. సంస్కారం ఉండాలి మనకి. తల్లిదండ్రుల పట్ల, వృద్ధుల పట్ల, సహోదరుల పట్ల, సమయ సమాజం పట్ల మనకు సంస్కారం ఉండాలి. మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కావాలి. కాబట్టి నీ తల్లిదండ్రులు నువ్వేం చేయమంటున్నాడు? సంతోషపెట్టండి, నిన్ను కనిన తల్లిని ఆనందపరచు. నీ తల్లిదండ్రులకి నువ్వు నువ్వేం చేయాలంటే పని ఇవ్వకూడదు, కూర్చోబెట్టి వాళ్ళకి పని నేను చేస్తానమ్మా నీ పని. ముసలికి మనం నీరు పెట్టాలా? మనం చెప్తారు, నీరు పెట్టావా, టీ పెట్టావా, అన్నం వండావా? భార్యతో అన్నం వండించడు, తల్లితో వండిస్తాడు, అత్తతో వండిస్తాడు. ఏమంటే మా అమ్మ బాగా వంటలు చేస్తుంది, మరి నీ పిల్లలు ఎప్పుడు నేర్చుకుంటుంది వంటలు? ఇది పెద్ద స్టైలా? ఇది రాకాసి ఉండి వ్యత్యాకంగా ఊడిపడిందా? నీకు చేయాలా, నీ భార్య కూడా చేయాలా? తల్లిని కూర్చోబెట్టాలా? మా అమ్మ వండిపెట్టు, మీ అమ్మ ఇంట్లో ఉండవు కదా, ఇక్కడ కూడా. అది చాకరీ కాదు, ధర్మం. ఏంటది? చాకరీ కాదండి, ధర్మం అది. తల్లిదండ్రులను సన్మానించమన్నాడు దేవుడు, ఎక్కడ అన్యాయంగా వదిలిమని చెప్పలే. కాబట్టి దయతో మీరు గమనించాలి. లేవికాండము ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, లేవికాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం చూస్తే, ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనా దూషించినో వానికి మరణశిక్ష విధింపవలెను. ఈరోజు తల్లిదండ్రులు పట్టుకొని బూతులు మాట్లాడుతున్నారు, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉన్నారు. ఒకరు అంటారు, నువ్వు మా సుఖం కోసమే కన్నావు అంటారు, మమ్మల్ని కట్నం కోసమే కన్నామని అంటారు. రకరకాలుగా రకరకాలుగా తల్లిదండ్రులు వేధిస్తూనే ఉన్న కుమారులు కుమార్తెలు లోకంలో ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఎవడైనా తల్లిదండ్రులు దూషిస్తే మరణశిక్ష, చంపేయండి వాళ్ళని, చంపేయండి అన్న, మరణశిక్ష విధించండి. తల్లిదండ్రులు కూడా మనం చేసే ప్రవర్తనకి వాళ్ళు నచ్చకపోతే అంటారు, ఇలాంటి వాడు నువ్వు పుడతావని తెలిస్తే నీకు పిల్లప్పుడే వడ్ల గంజి ఇచ్చి చంపేసేవంటరా, మాకెంత మనస్తాపానికి గురి చేసావు. కానీ సృష్టికర్త దేవుడు అంటున్నాడు, తల్లిదండ్రులను దూషించిన వాడిని చంపేయండి. కొంతమంది తండ్రి కొడుకు తల్లి ఉంటారు, తల్లిదండ్రులకి కొడుకులు హింస పెడుతుంటారండి. ఎంత అంత హింస కాదు, ఎక్కడికి వెళ్ళినా పరుగు పోతూ ఉంటుంది. అది ఎందుకు పుడుతుంటారో ఎందుకు చేస్తుంటారో తెలియదు, కానీ తల్లిదండ్రులకి విపరీతమైన అవమానం కలుగ చేస్తుంటారు వాళ్ళు, పరువు పోతూ ఉంటుంది పాపం. వీడు చేసిన ఏదో పనికి వాళ్ళు నిందిస్తూ ఉంటారు, ఏం కాసావమ్మా పిల్లల్ని, వాళ్ళకి ఎంత గర్భకోత. ఒక్కసారి యోచన చేయండి.
పిల్లప్పుడు తల్లిదండ్రుల మాట వినలేదు, పెద్ద అయిన తర్వాత వినలేదు, తిరిగి వారు మంచి చెప్తే నిందిస్తూ ఉంటారు. ముసలిదారు నువ్వు నోర్మోయ్, నీ వయసు అయిపోయింది, నువ్వు మమ్మల్ని చెప్తావా, మా బతుకులు మా జీవితాలు మాకు తెలియదా అని వారి మీద దాడి చేసే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రియమైన వాళ్ళారా, అది చాలా తప్పు. అదే అంటాడు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయం పదహారు వచనంలో, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయం పదహారు వచనంలో, తన తండ్రినైనను తన తల్లినైనను లక్ష్య నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడు చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ఎవడైతే తల్లిదండ్రులు అనాథాశ్రమంలో వేస్తాడో, వారు పట్టించుకోకుండా రోడ్డు మీద పడేస్తాడో వాళ్ళందరూ శాపానికి గురై ఉన్నారు, శాపగ్రస్తులు. వారికి దేవుడు భయంకరమైన తీర్పు తీరుస్తాడు. మొన్న చూశాడండి, బండి మీద వెళ్ళిపోతూ అమ్మ నాన్న రోడ్డు మీద వదిలేశాడండి. అతను కొడుకు వెళ్ళిపోయాడు అలాగైతే. నాయన నాయన చాలా బాధ అనిపించింది. నేను ఆ నిమిషం అక్కడ ఉంటే వాళ్ళ నిద్ర తీసుకొచ్చి నిజంగా నేను వారికి సేవ చేస్తుండేవాడిని. ఇది ఎంత తప్పు. వాళ్ళు ఎన్ని నిన్ను కనినప్పుడు ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు, ఎన్ని ఆకలి రాని రాత్రులు గడుపుంటారు నిన్ను పెంచడానికి, పెంచి పోషించడానికి, నిన్ను చదివించడానికి, నీకు పెళ్లి చేయడానికి ఎన్ని అప్పులు చూసుంటారు. ఈరోజు ఒక్క భారం కూడా నీ మీద లేదు. నీకు భార్య వచ్చిన తర్వాత, నీకంటూ కుటుంబం వచ్చిన తర్వాత అలా నిర్లక్ష్యం చేస్తే దేవుడు అంటున్నాడు వాడు శాపగ్రస్తుడు. తల్లిదండ్రులను ప్రేమించిన మనుషులు ఉన్నారా అంటే ఈరోజు ఎంతకంటే దౌర్భాగ్యం లేదు. ఒక జంతువు అయినా సరే వాటి విచక్షణ ఉండదు ఆ జంతువుకి, కానీ తన పిల్లల్ని తన వెంట తిప్పుకుంటారు. ఒక కోడి చూడండి, తన పిల్లల్ని వెంట తిప్పుకుంటారు. ఒక కుక్క చూడండి, తన పిల్లలు ఒక వంద గంపలన్నా ఆడిపిస్తుంది, ఆడుకుంటారు. కానీ మనుషులు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులతో మాట్లాడడం మానేస్తున్నారు. చచ్చావా, బతికావా, తిన్నావని కూడా అడగడం మానేస్తున్నారు. పెళ్ళాక మాత్రం ప్రేయసికి మాత్రం వంద సార్లు ఫోన్ చేస్తారు. అమ్మా ఎలాగున్నావు అమ్మా, బాగున్నావా, టాబ్లెట్ వేసుకున్నావా, తిన్నావా, చచ్చావా అని ఒక మాట అడగని కొడుకులు కూతుళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. ఇదా మీరు నేర్చుకుంటున్న సంస్కారం, ఇదా మీరు నేర్చుకుంటున్న మీకున్న సంస్కారం. దేవుడు మనకు సంస్కారవంతులు చేశాడు కదా. పెద్దలంటే గౌరవం లేదు, విలువ లేదు. ఒక దైవజనుడన్న విలువ ఉండదు. ఎవరన్నా గౌరవ మర్యాదలు లేకుండా ఉన్నారే. మరి గ్రంథాలు పట్టుకొని ఎలా వస్తున్నారు మీరు సంఘానికి, ఎలా తిరుగుతున్నారు సభ సమాజంలో? ఒక్కసారి యోచన చేయండి. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నట్టుకే మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగాను కృపాసహితముగాను ఉండనీయుడు అన్నాడు. ఎదురు వారితో మాట్లాడినప్పుడు, మన తల్లిదండ్రులతో, మన సహోదరులతో, అధికారులతో మాట్లాడినప్పుడు, ఇరుగు పొరుగు వారితో మాట్లాడినప్పుడు ఎలా ఉండాలంటే మన సంభాషణ ఉప్పు వేసినట్టు. కొండడు బిర్యానీ చేసుకొని చిటికెడు ఉప్పు వేయకపోతే రుచి రాదు. ఒక వ్యక్తితో మాట్లాడినప్పుడు ఎలా ఉండాలంటే, అమ్మా ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఆరోగ్యం ఎలా ఉంది, తిన్నారా, ఈ పలకరింపు ఉప్పు వేసినట్టు ఉండాలి. రుచిగా ఉండాలి మాట, కఠినంగా ఉండకూడదు.
వారు మనల్ని అసహించుకునేటట్టు మన ప్రవర్తన ఉండకూడదు. వారు మనం దూషించేటట్టు ఉండకూడదు, శపించేటట్టు ఉండకూడదు. మనం ఎవరితో మాట్లాడినప్పుడు అది మన కుటుంబ సభ్యులతోనైనా, ఇరుగు పొరుగు వారైనా, అన్ని జనాంగంతోనైనా, మన సహోదరులైనా ఎలా ఉండాలి? ఉప్పు వేసి ఉండాలి. రెక్లెస్ ఉండకూడదు. రెక్లెస్గా ప్రవర్తిస్తారు. అదే నీ సంస్కారం. విను, నేర్చుకో. అది నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. సమాజంలో గౌరవ మర్యాదను తీసుకొస్తుంది. ఆవిడ చాలా మంచివాడు, లేకపోతే అతను మంచివాడు అని గుర్తింపు తీసుకొస్తుంది. అదే రీతిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో చెప్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలను సరసోక్తులను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగు కృతజ్ఞతా వచనమే. ఒకవేళ నీ సహోదరుడు లేకపోతే నీ ఇంట్లో వారు ఎవరు తప్పు చేసినప్పుడు కూడాను నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ప్రేమపూర్వకంగా వారితో మాట్లాడాలి. మొన్న ఒక సహోదరు నాకు చాలా మాటలు అన్నారు. నేను ఆమెను దైవికంగా బుద్ధి చెప్పి ఈరోజు వచ్చినప్పుడు బ్రదర్ గారు నా తప్పు అయిపోయి క్షమించన్నప్పుడు, తప్పమ్మా, నీవు నా సహోదరివి, నేను సహోదరుని. నీకు లోకంలో లోకం నీకు కులము నాకు కులం అని వాళ్ళు ముద్ర వేశారు. కానీ దేవుడు మన ఇద్దరికి ఒక కులం ఇచ్చాడు. ఏ కులం? క్రైస్తవ కులం. నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు, నాకు అసలు రాదు. నీ మీద నీవు నా నా మీద వంద చెప్పుకో, ఇక నీ మీద వంద చెప్పను. నీ కొరకు ప్రార్థన చేస్తాను, వాక్యం ద్వారా గద్దిస్తాను. మారడము మారకపోవడం అనేది నువ్వైతే జీవితున్నప్పుడు ఆవిడ చక్కగా చేతులు పట్టుకొని బుగ్గలు పట్టుకున్నప్పుడు ఆమె ఎంతో ఆనందపడి కళ్ళల్లో చెమట తెచ్చుకొని అలా వెళ్ళిపోయారు. మన మన సహోదరుడు, మన కుటుంబం. కాబట్టి కృతజ్ఞత వచ్చిన తర్వాత ఆరాధనగా అన్నామని కనబడినప్పుడు మాట్లాడకూడదు, వాటిని మనం మర్చిపోవాలి. నిన్న జరిగిన విషయాలు మన నిన్న తిరగదు ఏం చేసాం, పెంట మీద వేసాం. మన నిన్న జరిగిన విషయాలు ఇప్పుడు ఏం చేయాలా? మర్చిపోవాలి. ఆ వాదన, ఆ తర్కవాదన అన్ని మర్చిపోవాలి. అది సంస్కారవంతుడి యొక్క లక్షణం. దాన్ని పట్టుకొని మళ్ళీ రేపు దాని గురించి మాట్లాడకూడదు. మరి నిన్న తిరిగి ఎరిగింది మళ్ళీ గిన్నెలు చేసుకో కదా పెంట, అది వేసుకుంటే ఇది కూడా చెయ్యి, మర్చిపోవాలి. నేను నిన్ను దూషించేశాను, ఇది మర్చిపో. ఆ రాత్రితో ముగింపు అయిపోయింది. నెక్స్ట్ డే కొత్తగా ఆలోచించు, కొత్తగా యోచించు, కొత్తగా జీవించు, కొత్తగా ప్రేమించు, ఇంకా అధికంగా ప్రేమించు, అధికంగా సన్మాసి సన్మానించు, అధికంగా గౌరవించు, అధికంగా ప్రేమించు. అది దేవుని దృష్టికి యుక్తమైనది, నీతిగలది, అది సంస్కారవంతుడి యొక్క లక్షణము. ఒకవేళ మన సహోదరి కానీ, మన ఇంటి వారు కానీ, వృద్ధులు కానీ, తల్లిదండ్రులు కానీ తప్పు చేస్తే దైవికంగా గద్దించాలి తప్ప వ్యక్తిగతంగా వారిని దూషించకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, క్షమించండి, మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం.
అన్నదమ్ములను, యౌవనులను, తల్లులని, వృద్ధ స్త్రీలను, అక్కచెల్లెలను, పూర్ణ పవిత్రత యవన స్త్రీలను హెచ్చరించము.
యవనులను, తల్లిని, వృద్ధి వృద్ధ స్త్రీ అక్క చెల్లెలను పూర్ణ పవిత్రతతో యవనస్తులను హెచ్చరించుము.
ఎలా హెచ్చరించాలి మనము? పూర్ణ పవిత్రతతో నీతిగా ఉంటూ దైవ ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ వారిని ప్రేమపూర్వకంగా వారిని హెచ్చరించాలి. ప్రేమతోనే హెచ్చరించాలి. అర్థమైందా? సంస్కారంతోనే హెచ్చ ప్రేమతోనే అది బాధ్యత అనుకొని హెచ్చరించాలి. ఇది నా బాధ్యత అని హెచ్చరించాలి తప్ప వ్యక్తిగతంగా వారిని టార్గెట్ చేసి మాట్లాడకూడదు, వ్యక్తిగతంగా వారిని దూషించకూడదు. అది సంస్కారవంతుల లక్షణము కాదు. సంస్కారహీనులు చేస్తారు అటువంటి పని మనం చేయకూడదనే సంగతి మీరు గమనించాలి. యోబు గ్రంథము పది నలభై అధ్యాయము పది వచనం చూస్తే, యోబు గ్రంథము నలభై అధ్యాయము పది వచనం చూస్తే చూసారా? యోబు గ్రంథము నలభై అధ్యాయం పది వచనం చూస్తే చదవండి అమ్మా.
యోబు
నలభై అధ్యాయము పది వచనం, గౌరవ ప్రభావమును ధరించుకొనుము అని మాట ఉంటుంది.
ఆడంబర మహాత్మ్యములతో
ఆడంబర మహాత్యములతో
నీవు ని- నా- నిన్ను నీవు అలంకరించుకొనుము.
నిన్ను నీవు అలంకరించుకొనుము, గౌరవ ప్రభావములను.
గౌరవ ప్రభావములు ధరించుకొనుము.
గౌరవ ప్రభావం ఎప్పుడు వస్తుంది నీ గౌరవము? సంస్కారం ఉన్నప్పుడు వస్తుంది. నువ్వు చేసే పని, నువ్వు చేసే క్రియ, నువ్వు ఆడే మాట, నువ్వు చేసే సత్కార్యం, నువ్వు ఇచ్చే సన్మానం, నువ్వు చూపే ప్రేమను బట్టే మనుషులు ఏం చేస్తారు? ఈయనకి గౌరవవంతుడు, ఈమె గౌరవవంతురాలు, ఈయన మర్యాద పరురాలు, ఈయన మర్యాదస్తుడు, ఈయన మంచివాడని నువ్వు చేసే క్రియ బట్టే వస్తుంది. కాబట్టి ఏం ధరించుకోమన్నాడు తండ్రి అని దేవుడు? గౌరవ ప్రభావములను ధరించుకోము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనం ఆలోచన చేస్తే ఆయన భూమి మీద చేసిన ముప్పై మూడున్నర సంవత్సరాల ఆయన గాస్పల్ జీవితంలో సువార్త కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని ఎలా సన్మానించారో చూడండి. క్రీస్తుకి దేవుడి క్రీస్తుకు విరుద్ధంగా మాట్లాడిన వారిని ఆయన సన్మానించాడు. దేవునికి విరుద్ధంగా మాట్లాడిన వారిని సన్మానించాడు. వ్యభిచారులను సైతం సన్మానించి వారిని ప్రేమించి రక్షించాడు. దైవికమైన బోధతో వారిని ఖండించాడు, చక్కదిద్దాడు, తీర్చిదిద్దాడు, దేవుని రాజ్యంలోకి నడిపించాడు తప్ప ఎక్కడ కూడా దూషణకు ప్రత్యుప దూషణ చేయలేదు. తల్లిదండ్రులు సైతము సన్మానించాడు, అన్నదమ్ములు సైతము సన్మానించాడు, దేవుని బోధను సన్మానించాడు. లోకాన్ని ప్రేమించి తన ప్రాణాన్నే త్యాగం చేసినటువంటి మహాయోధుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మన గురువుగా, ఆయన శిక్షణలో ఉన్న మనము, ఆయన యందు క్రమశిక్షణ కొనసాగుతున్న మనము, క్రీస్తు యేసునందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి, ఆయన చూపినటువంటి మార్గంలో, ఆయన చూపినటువంటి బోధలో మనం కొనసాగుతూ ఇంకా సంస్కారం నేర్చుకొని సభ్య సమాజంలో మనము సంస్కారంలో బ్రతుకుతూ మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఏం బ్రతికాడు, ఎంత మర్యాదండి ఆ పాప ఉండేటప్పుడు నీ అబ్బాయి ఎంత గౌరవించాడండి, ఎక్కడికి వెళ్ళా పలకరించేవాడండి, ఆత్మీయంగా పలకరించేవాడండి, మనస్ఫూర్తిగా పలకరించేవాడని అంటారు. నన్ను నాకు సహోదరుడు నాకు ఫోన్ చేశారు, బ్రదర్ మీరు వీడియోలు ఎక్కడ కూడా ఆపకుండా కంటిన్యూ చేస్తామన్నారు, ఆ నవ్వు అంతా చూసారా మీలో అని అన్నాడు ఆయన. ఏంటండి నవ్వు ఉంది చూసారా, ఆ నవ్వు చాలా యథార్థంగా ఉంది, స్పష్టంగా ఉంది, ఆత్మీయంగా ఉంది ఆ నవ్వు. దానికి ఎంత విలువిచ్చినా పడదు అన్నాడు. నిజమేనా? ఎవరికైనా మనం చెప్పేటప్పుడు ప్రేమతో చెప్పాలి, కోపంతో చెప్పకూడదు. ప్రేమతోనే చెప్పండి, ప్రేమతో గద్దించండి. ప్రేమ సమస్త పాపములను కప్పును. ఆ ప్రేమే మిమ్మల్ని సంస్కారవంతులుగా చేయగలదు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి చూడడు, ప్రేమ లేనివాడు దేవుడు అతని నివాసము చేయడు అనే సంగతి గమనించి యోచించి మీ బతుకులు మీ జీవితంలో మార్చుకొని దేవుని సముఖంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్న సహోదరులు కూడా బైబిల్ చూసి వినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు.